జయ గురుదత్త. ద్వాదశాధ్యాయ మహిమ కథ. తలకు మించిన బరువు. పాండవులు మహాప్రస్థానం చేసిన తర్వాత పరీక్షిత్ మహారాజు చక్రవర్తిగా స్థిరపడినాక భారతదేశంలోని ఉత్తరాపథ దక్షిణాపథాలు రెండింటిలోనూ ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులు క్రమక్రమంగా మెరుగుపడుతూ వచ్చాయి. అయినా పరీక్షిత్ మహారాజుకి అశ్వమేధయాగం చేద్దాము అనే సంకల్పం కలగనే లేదు. ఎందుకంటే ఎంత మెరుగుపడ్డా ఆనాటి మహాభారత సామ్రాజ్యంలో అంతటి సారం లేనే లేదు. దానికి తోడు కలియుగం ప్రవేశించింది. కానీ కలిపురుషుణ్ణి పరీక్షిత్ మహారాజు నిగ్రహించేశాడు. అయినా సరే ధర్మశాస్త్ర నియమం ప్రకారం అప్పటి కాలం అశ్వమేధ యాగాచరణకు అనువైనది కాదు కనుక ఆ మహాచక్రవర్తి ఆ సంకల్పమే చేయలేదు. కానీ అదే రోజులలో ఇప్పటి మహారాష్ట్ర, కర్ణాటక సంధి ప్రాంతాలలో రాజ్యం చేస్తున్న బృహద్రథ మహారాజు మరో రకంగా ఆలోచించాడు. పంచాంగ గణితం ప్రకారం కలియుగం ప్రవేశించినా పరీక్షిత్ చక్రవర్తి కలిపురుషుని నిగ్రహించాడని చెప్తున్నారు కదా. మనం చక్రవర్తులం కాకపోయినా ఈ చుట్టుప్రక్కలలో మనకు ఎదురులేదు కదా. గుర్రాన్ని దగ్గర దగ్గరలోనే తిప్పేసి అశ్వమేధం పూర్తి చేసేస్తే మనకు విశిష్ట పుణ్యలోక ప్రాప్తి ఉంటుంది కదా అని ఈ మహారాజు లెక్కలు వేశాడు. రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవేముంది? తానా అంటే తందానా అనే పురోహితులు, పండితులు ఆయన చుట్టూ చేరారు. అశ్వమేధ యాగం మొదలైపోయింది. అశ్వం వెంట రక్షకుడిగా యువరాజు గారు వెళ్ళవలసి వచ్చింది. కానీ పెద్దరాజుగారి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. యువరాజుగారు రాజధానిలో లేకపోతే పరిపాలన మరీ దెబ్బతింటుంది. అందువల్ల ముఖ్య సేనాపతితో పాటు ఉపసేనాపతులలో కొంతమందిని అశ్వరక్షకులుగా పంపవలసి వచ్చింది. అప్పటికి కలియుగం ప్రవేశించిన భూలోకంలోకి దేవతల యొక్క ప్రత్యక్ష రాకపోకలు కొద్ది కొద్దిగా సాగుతున్న రోజులవి. యాగశాలలో ఉన్న ఋత్విక్కులు గట్టిగా కృషి చేయగా చేయగా కొంతమంది దేవతలు ప్రత్యక్షంగా వచ్చి హవిర్భాగాలను తీసుకువెళ్తూ ఉన్నారు. ఋత్విక్కులు దీనికే సంతోషపడుతున్నారు. కానీ యజమాన స్థానంలో కూర్చున్న మహారాజు గారికి ఇది తృప్తికరంగా లేదు. ఋత్విజులను ఏమన్నా అంటే ఉన్నది కూడా చెడిపోతుంది అని భయం. ఇలా తలకు మించిన బరువును నెత్తికెత్తుకున్న బృహద్రథ మహారాజు గారికి రోజురోజుకి అంతర్మథనాలు పెరిగిపోసాగాయి. ఈ అంతర్మథనాలకు, యాగోపవాస దీక్షలకు తట్టుకోలేక రాజుగారి ఆరోగ్యం క్షీణిస్తోంది. యువరాజుగారు ఆదుర్దాపడి వైద్యాలు పటిష్టంగానే చేయిస్తున్నాడు. కానీ ఒకరోజు రాత్రి పెద్దరాజుగారు నిద్రలోనే కళ్ళు మూసేశాడు. అశ్వమేధయాగం మధ్యలో చెడిపోతే రాజ్యానికి మహోపద్రవం అంటారు. అలాంటిది ఇప్పుడు యజమానే మరణించాడు. ఇప్పుడు ఈ యాగం ఏం కావాలి, రాజ్యం ఏం కావాలి అని యువరాజుగారు ఆ రాత్రల్లా మథనపడుతూనే ఉన్నాడు. తెల్లారినాక ఏదో ఒక పరిష్కారం చూద్దాంలే అనుకున్నాడు. కానీ తెల్లవారినాక ఆయన నెత్తిమీద మరో పిడుగు పడింది. యాగాశ్వం కనిపించడం లేదు అనే వార్తే ఆ పిడుగు. ఇంతమంది సైనికులుండగా యాగాశ్వం కనిపించకపోవటమేమిటి అని యువరాజుగారు నిగ్గతీశారు. రాత్రిపూట చీకట్లో గుర్రం కట్లు తెంపుకుని పారిపోయిందండి అన్నారు వార్తాహరులు.
అశ్వమేధ యాగంలో యాగాశ్వాన్ని కట్టివేయటమేమిటి అని యువరాజు గారు అడిగారు. యాగాశ్వం దూరం దూరం పోకూడదన్నారు కదండి, అందుచేత రాత్రిపూట కట్టేస్తున్నామన్నారు వార్తాహరులు. యువరాజు గారు మరోసారి తలబాదుకున్నాడు. పండిత సమావేశం ఏర్పాటు చేశాడు. ప్రసిద్ధులైన మంత్రవేత్తలను పిలిపించాడు. మంత్రవేత్తలు ఏకకంఠంగా, నీ గుర్రం పారిపోలేదు, దేవేంద్రుడే దాన్ని ఎత్తుకుపోయాడు, మీ అధ్వర్యుడికి దీన్ని ఆపే శక్తి లేకపోయింది అని చెప్పారు. యువరాజు గారు మళ్లీ సంకటంలో పడ్డాడు. నాన్నగారు ఉన్నప్పుడే ఋత్విక్కులకు ఆయనకు మధ్యలో సామరస్యం సరిగా సాగలేదు. ఇప్పుడు ఈ అంశం మీద విచారణ పెడితే అది పెద్ద రభస అయిపోతుంది. అందువల్ల యువరాజుగారు పండిత సమావేశం ఏర్పాటు చేసి తన కర్తవ్యం ఏమిటో చెప్పమన్నాడు. పండితులు గుంపులు గుంపులుగా విడివడి చర్చలు చేసి చేసి చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఇలా చెప్పారు. యువరాజా, మీ నాన్నగారితో పాటు మీరు కూడా యజ్ఞదీక్షలో ఉన్నారు. అందువల్ల యాగం ఉన్నట్టుండి చెడిపోదు. మీరు యాగదీక్షలో ఉన్నారు గనక మీ నాన్నగారి శవదహనం చేసేదాకా మీకు మృతాశౌచం రాదు. మీరు కొల్హాపుర మహాలక్ష్మి ఉపాసకులు. మీకు అనేకసార్లు అమ్మవారి అనుగ్రహం లభించింది. అందువల్ల మీరు ఆ తల్లి యొక్క సహాయం కోరటం మంచిది. ప్రస్తుతానికి మీ తండ్రి గారి శరీరాన్ని మూలికా మిశ్రిత తైలంలో రక్షించి ఉంచండి. మీరు అమ్మవారి దర్శనానికి వెళ్ళండి. అక్కడ ఉపాసన చేయండి. అక్కడ మీకు ఏదో ఒక మంచి దారి దొరుకుతుంది అని ఇక్కడి మంత్రశాస్త్రవేత్తలు చెప్తున్నారు. కనుక ముందు ఆ ప్రయత్నం చేసి చూడండి అని మొత్తం భారమంతా తన భుజస్కంధాల మీద పడేసరికి యువరాజు గారికి లోలోపల చాలా కంగారైపోయింది. కళ్ళు మూసుకుని అమ్మవారిని ధ్యానించి చూశాడు. అమ్మవారు చిరునవ్వుతో కనిపించింది. ఆయనకు ఒక మొండి ధైర్యం వచ్చేసింది. ఆయన కళ్ళు తెరిచి, సరే, బాధ్యత మాది, మాకు అమ్మవారు ఒక్కరే దిక్కు, మేము ఒంటరిగానే వెళ్ళి వస్తామనేసి మెరుపల్లే వాకిట్లోకి వచ్చి గుర్రం ఎక్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. చుట్టూతా ఉన్న పరివారం అంతా బెంబేలెత్తిపోయారు. ఎంతైనా రాజకుమారుడు ఒంటరిగా ప్రయాణం చేయటం తగదు. అందులోనూ ఇది మరీ సంకట సమయంగా ఉంది. పెద్దరాజుగారు మరణించారు. ఇది దాగే వార్త కాదు. యాగాశ్వం మాయమైపోయింది. ఇది ఇప్పటికే ప్రచారం పొందిన వార్త. చుట్టుప్రక్కలలో ఏ సామంతులకు ఏ అసూయలు ఉన్నాయో చెప్పలేం. ఇటువంటి సమయంలో యువరాజు గారు ఒంటరిగా వెళ్ళిపోతున్నాడు. ఏం చేయాలి? ఏం చేయటానికి ప్రధాన సేనాపతి కానీ ప్రధానమంత్రి కానీ దగ్గరలో లేరు. వారు గుర్రం వ్యవహారంలో మునిగి ఉన్నారు. అందువల్ల ఉపసేనాపతులే జతకట్టి రాజధానికి రక్షణ వలయం ఏర్పాటు చేసి జాగరూకులై నిలబడి ఉన్నారు. యువరాజుగారు మాత్రం ఏదీ ఆలోచించటం లేదు. గుర్రం మీద స్వారీ చేస్తూ ఆయన తన మంత్రజపంలో మునిగిపోయి ఉన్నారు. ఆయన రాత్రి కూడా ప్రయాణం ఆపకుండా కొనసాగించి తెల్లవారేసరికి కొల్హాపుర మహాక్షేత్రపు పులిమేరల్లోకి చేరారు. అప్పటికి కొల్హాపురం ఒక మహారాజధానిగాను ఒక మహాక్షేత్రంగానూ కూడా వెలిగిపోతూ ఉండేది.
సిద్ధిక్షేత్రంగా దానికి గొప్ప ప్రసిద్ధి ఉంది. అనేక మంది తపస్సిద్ధులు, మంత్రసిద్ధులు, యోగసిద్ధులు కూడా అక్కడ నిగూఢంగా ఉంటున్నారు అనే ప్రసిద్ధి ఉంది. అక్కడ కోటి తీర్థాలు, కోటి శివలింగాలు కూడా అప్పట్లో విస్పష్టంగా ఉండేవి. వీటి వల్ల ఆ నగరానికి యాత్రికుల తాకిడి తీవ్రంగా ఉండేది. దీనికి తోడు అతి రాజధాని నగరం కనుక అక్కడ వ్యాపారుల సందడి, రాజకీయాల సందడి కూడా ఎక్కువగానే ఉండేది. అందువల్ల ఇంకా బాగా తెల్లవారకముందే పురవీధుల్లో జనసంచారాల సందడి మొదలైపోయింది. తెల్లవారుతూ ఉండగా యువరాజు గారు క్షేత్రంలోకి ప్రవేశించారు. వచ్చే దారిలో ముందుగా ఆయనకు మణికంఠ తీర్థం తగిలింది. యువరాజుగారు గుర్రం దిగి తన దుస్తులు మార్చేసుకుని అక్కడి యాత్రికులలో కలిసిపోయి తీర్థంలో స్నానం చేసి సంధ్యావందనాది నిత్యకృత్యాలన్నీ పూర్తి చేసుకున్నారు. ఒంటి నిండా విభూతి పూసుకున్న వినీత వేషంతో ఆ రాజకుమారుడు సరాసరి మహాలక్ష్మి మందిరానికి చేరాడు. ఆ తల్లి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే దేవతాత్రయంలోని మహాలక్ష్మి. ఈవిడ సాక్షాత్తు శక్తి స్వరూపిణి. ప్రతిరోజు మధ్యాహ్న వేళకల్లా సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఇక్కడికి వచ్చి ఆ మహాతల్లి దర్శనం చేసుకుంటున్నారు అంటే ఆ తల్లి మహిమల గురించి వేరే వర్ణనలు ఎందుకు? రాజకుమారుడు ఆ తల్లి తత్వాన్నే భావన చేస్తూ ఆ తల్లికి ఎదురుగా నిలబడి సాష్టాంగ వందనం చేసి మళ్ళీ నిలబడి లోలోపలే ధ్యానించడం మొదలుపెట్టాడు. ఇలా మొదలుపెట్టాడో లేదో ఎదురుకుండా ఏదో అలికిడి. ఏమిటా అని కళ్ళు తెరిచి చూస్తే ఎదురుకుండా అమ్మవారు. ఆమె ధగధగా మెరిసిపోతోంది. కానీ కిలకిలా నవ్వటం లేదు. వెళ్ళిపో అన్నట్లు చేతులు ఊపేస్తోంది. ఉగ్రంగా లేదు, కానీ ప్రసన్నంగా కూడా లేదు. ఆవిడ ఎవరి వైపుకు వేలు చూపిస్తోంది. ఆలయ ద్వారం బయట ఒక ముసలి బిచ్చగాడు ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. అమ్మవారి వేలు వాడి వంక చూపిస్తోంది. రాజకుమారుడు తన కష్టాలు చెప్పుకుంటున్నాడు. అమ్మవారు వింటోందో లేదో తెలియదు. మాటిమాటికి తన వేలు మాత్రం అటే చూపిస్తోంది. రాజకుమారుడు తల తిప్పి చూశాడు. అక్కడ ముష్టివాడు ఒక్కడే కనిపిస్తున్నాడు. గుళ్ళో జనమే లేరా ఏమో, ఆ ముసలి ముష్టివాడు ఒక్కడే కనిపిస్తున్నాడు. రాజకుమారుడు మేధావి. అతడి ఆలోచన చురుగ్గా పనిచేస్తోంది. అమ్మవారు తనని ముష్టివాడి దగ్గరకు వెళ్ళమంటోందా? అంటేనేమి, తాను అమ్మవారి ముందు ముష్టివాడు కాదా? అమ్మవారు ప్రసన్నంగా లేదు, మాట్లాడటం లేదు, కానీ మాయమైపోలేదు కదా. ఈ మాట తోచేసరికి రాజకుమారుడు మెరుపల్లే పరిగెత్తి ముష్టివాడి రెండు కాళ్ళు పట్టుకుని అమ్మవారి వంక చూశాడు. అమ్మవారు ఒకసారి నవ్వి మాయమైపోయారు. ముష్టివాడు నా కాళ్ళు పట్టి పీకకులే అంటున్నాడు. రాజకుమారుడు లేచి అయోమయంగా చూశాడు. ముష్టివాడు మరోసారి నవ్వి, నువ్వు రాలేదు, అమ్మవారు పంపించింది. నీ పని కాక ఏం చేస్తుంది? గుర్రం మాయమైపోయింది. అదేగా నీ బెంగ. నీ వాళ్ళు చెప్పింది నిజమే. మీలో మంత్రబలం సరిగ్గా ఉందో లేదో చూద్దాము అని దేవేంద్రుడే ఎత్తుకుపోయాడు అన్నాడు. ఇప్పుడు ఏమిటి చేయటం? రాజపుత్రుడు కంగారుపడి అడిగాడు. దిక్కులు చూడు, ఇదిగో గుడి చుట్టూతా చూడు, ఎంతమంది దేవతామూర్తులున్నారో చూడు, వీళ్ళల్లో ఎవరూ మనకి సహాయం చేయరంటావా అంటూనే ఆ ముష్టివాడు చప్పట్లు కొట్టి ఆయా దేవతలను రమ్మన్నట్టుగా చేతులతో సంజ్ఞ చేస్తున్నాడు. ఆశ్చర్యం! విగ్రహాలలోంచి దేవతలంతా లేచి చకచకా ముందుకు వచ్చి ముష్టివాడి ముందు నిలబడి నమస్కారాలు పెడుతున్నారు.
వాళ్ళంతా నమస్కరించి, సిద్ధి సమాధి యోగీశ్వర, ఏమి మీ ఆజ్ఞ అంటున్నారు. రాజపుత్రుడు నోరు తెరుచుకుని కళ్ళు ఇంతలు చేసుకుని చూస్తున్నాడు. నిజమే, ఇతడు ముష్టివాడు కాదు. మెడలో దంధ్యం కనిపిస్తోంది, కళ్ళల్లో వెలుగు కనిపిస్తోంది, మాటల్లో మంత్రమేదో వినిపిస్తోంది. ఇతడు సిద్ధ సమాధి అనే యోగీశ్వరుడా? రాజకుమారుడు దేవతలకు దండం పెట్టాలి అని కూడా మర్చిపోయి అలా బిగిసిపోయాడు. ఆజ్ఞ నాది కాదు, అమ్మదే ఆజ్ఞ. మీరు వెళ్ళవలసింది మీ రాజు దేవేంద్రుడి దగ్గరికి. ఎలా చేస్తారో మీ ఇష్టం అంటున్నాడు సిద్ధ సమాధి యోగి. రాజకుమారుడు దేవతల వంక తల తిప్పి చూడబోయేసరికి అక్కడ దేవతలు లేరు. ఆశ్చర్యపోయి యోగి వంక చూసేసరికి ఆయన శరీరం అక్కడే ఉంది, కానీ ఆయన అక్కడ లేడు. రాజకుమారుడు కూడా ఎంతో కొంత ఉపాసనా యోగం తెలిసినవాడే. అందుకే తను కూడా విషయం అర్థం చేసుకుని కళ్ళు మూసుకుని అమ్మవారిని ధ్యానిస్తూ కూర్చున్నాడు. ఇంతలో మళ్ళీ అలికిడి. కాదు కాదు, సకిలింత. రాజకుమారుడు కళ్ళు తెరిచేసరికి యాగాశ్వం గుడి ముందు నిలబడి ఉంది. దేవతలు మరోసారి మెరిసి మాయమైపోయారు. యోగిగారు కళ్ళు తెరిచి ఎలా ఉంది అన్నట్లు కనుబొమ్మలు ఎగరేస్తున్నారు. రాజకుమారుడు శిరస్సు వంచి నమస్కరించి, మహాత్మా, నా అసలు సమస్య ఇది కాదు. యాగం కాకుండానే యజమాని మరణించాడు. అది రాజ్యానికి మంచిది కాదు. అందుకే ఆ శరీరాన్ని మూలికాయ తలల్లో నిలబెట్టి ఇటు వచ్చాను. యువరాజుగా రాజ్యరక్షణ నా బాధ్యత. యాగ యజమాని బ్రతకకపోతే రాజ్యం బ్రతకదు. అది నా సమస్య అన్నాడు. సిద్ధయోగి కొత్త మెలిక పెట్టావే అంటూనే ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి కళ్ళు తెరిచి, ఇక్కడ కూర్చుంటే ఆ పని కాదు, అమ్మ ఆజ్ఞ అయ్యింది కదా, యజ్ఞవాటికే పోదాం పదా అన్నాడు. ఇప్పుడు రాజకుమారుడి దగ్గర 2 గుర్రాలు ఉన్నాయి. ఈ యోగీశ్వరుణ్ణి తీసుకెళ్లాలంటే ఏదైనా బండి కొనాలి. దగ్గర బంగారం ఉంది, కొనవచ్చు. కానీ కొనాలంటే ఊళ్ళోకి వెళ్ళాలి. ఊళ్ళోకి వెళ్తే యాగాశ్వాన్ని చూసేది ఎవరు? దాన్ని కట్టరాదు, కొట్టరాదు. ఏమి చేయాలా అని రాజకుమారుడు ఆలోచిస్తున్నాడు. సిద్ధయోగి, ఎందుకు ఆ పిచ్చి ఆలోచనలు? మన వల్లేమవుతుంది? కళ్ళు మూసుకుని అమ్మవారిని ప్రార్థించు అన్నాడు. రాజకుమారుడు అలాగేనని కళ్ళు మూసుకున్నాడు. ఒక్కసారి చీకట్లు కమ్మినట్లయింది. ఒక్క నిమిషం ఆగాక కళ్ళు తెరిచి చూస్తే 2 గుర్రాలు, తను, సిద్ధయోగి అందరూ తన రాజధానిలో తన యాగశాల ముంగిట్లో ఉన్నారు. అక్కడ సైనికులంతా మొదట కంగారుపడ్డా యువరాజును గుర్తించి జయజయధ్వానాలు చేయటం మొదలుపెట్టారు. యువరాజు వారందరినీ ఆపి సిద్ధయోగిని తైలపాత్ర దగ్గరకు తీసుకువెళ్ళాడు. సిద్ధయోగి తన కమండల జలం చేతిలోకి తీసుకుని అభిమంత్రించి బృహద్రథ శరీరం మీద ప్రోక్షణ చేశాడు. ఆశ్చర్యం! నిద్రలోంచి లేచినట్లుగా ఆ మహారాజు తైలపాత్రలోంచి లేచి కూర్చుని చుట్టూతా పరికించి చూశాడు. యువరాజు సేవకులు ముందుగా వచ్చి రాజుగారిని లేవదీసి తగిన ఉపచారాలు చేశారు. సిద్ధయోగి గారికి యాగశాలలోనే ఒక కుటీరంలో బస ఏర్పాటు చేశారు. రాజుగారు స్నానాదులు పూర్తి చేసుకుని యువరాజుతో కలిసి సిద్ధయోగి దర్శనానికి వచ్చారు. పరస్పర పరిచయాలైనాక మహారాజుగారు సిద్ధయోగితో మాట్లాడుతూ, మహాత్మా, మీ తపశ్శక్తి లోకోత్తరంగా ఉంది. దేవతల్నే ఆజ్ఞాపించగలుగుతున్నారు. క్షణంలో ఆకాశగమనం చేయటమే కాదు, చేయిస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు. మరణించిన వాణ్ణి మళ్లీ బ్రతికించటం ఒక ఎత్తు. వీటన్నింటినీ మించి మీ వైరాగ్యం మరో ఎత్తు. తన ఉపాసన ఏమిటి? తను సాధన ఏమిటి? ఇంతటి మహిమ మీకెలా కలిగింది అని అడిగాడు.
యోగిగారు ప్రసన్నంగా నవ్వి ఇలా చెప్పాడు. మహారాజా, సాధనా రహస్యాలు పరులకు చెప్పరాదు అనేది సామాన్య నియమం. అయినా నీకు చెప్పాలి అనిపిస్తోంది. నీ దగ్గర కీర్తి చాపల్యం కొంత ఉన్నా సాధనా దృష్టి ఉంది. నీ కొడుకు నీకన్నా పవిత్రుడు. ముఖ్యంగా అతడి కోసమే కొన్ని రహస్యాలు చెప్పాలి అనిపిస్తోంది. ప్రాథమికంగా నేను మహాలక్ష్మీదేవి భక్తుణ్ణి. భక్తి యోగమే నా మార్గం. కానీ అమ్మవారు నా మీద దయతలచి నన్ను వైరాగ్య పరిపూర్ణులైన గురువుల దగ్గరకు పంపించింది. నేను వారి దగ్గర శుశ్రూష చేస్తున్న రోజుల్లోనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీతోపదేశం చేశాడు. ఆ ఉపదేశాన్ని వ్యాస భగవానుడితో పాటు ఆ శిష్య పరంపరలోని వారైన మా గురువుగారు కూడా అదే సమయంలో యోగశ్రవణం ద్వారా విని ధారణ చేసుకున్నారు. మా గురువుగారే కాదు, భరత భూఖండంలో అనేక వందల మంది యోగీశ్వరులు భగవద్గీతోపదేశాన్ని యోగ మార్గంలో ఆనాడు అందుకున్నారు. ఆనాడు గీతాయోగ ధారణ చేస్తున్న సమయంలో మా గురువుగారి వదనారవిందంలో వెల్లివిరిసిన నూతన తేజస్సులను గుర్తించిన నేను గురువుగారికి ఏదో కొత్త సిద్ధి, కొత్త యోగ సిద్ధి అంది ఉంటుంది అని భావించి ఏమిటి ఏమిటని వెంటపడి అడిగాను. వారు చాలా కాలం ఏమీ మాట్లాడలేదు. కొంతకాలం పోయాక ఒక రోజున మాటల వరుసలలో వారే భగవద్గీతోపదేశ ఘట్టాన్ని ప్రత్యక్షంగా చూసినంత స్పష్టంగా నాకు వర్ణించి ఆ సారాన్ని కూడా సంగ్రహంగా వివరించారు. నాకు మళ్ళీ ఆశ పుట్టింది. కానీ గురువుల దగ్గర స్వతంత్రించి మాట్లాడటం తప్పు కనుక తమాయించి ఊరుకున్నాను. ఇంతలో గురువుగారు నా వంక దయగా చూసి వ్యాసభగవానుల వారు గీతాబోధను శ్లోకబద్ధం చేసి దాన్ని కూడా అనేక మంది యోగులకు యోగ మార్గంలో ఉపదేశించారురా అన్నారు. నేను తమ దయ అని ఊరుకున్నాను. గురువుగారు మరోసారి నవ్వి, నీకు దానిలోని ద్వాదశాధ్యాయం చాలురా, దానికోసమే అమ్మవారు నిన్ను నా దగ్గరికి పంపింది. ఈ అధ్యాయాన్ని మంత్రంగా ఉపాసిస్తే నీ దేవీ ఉపాసన అఖండ పరమాత్మోపాసనగా వికాసం చెందుతుంది. అమ్మవారి అసలు స్వరూపం అదే. ద్వాదశాధ్యాయ మహామంత్రం విను అని నాకు ఆ ఉపదేశం చేశారు. మహారాజా, అప్పటి నుంచి నాకు అదే ఏకైక మహామంత్రంగా మారింది. దానితో నాలో భక్తి, జ్ఞాన వైరాగ్యాలు పోటాపోటీగా పెరిగాయి. ఏ ఏ సిద్ధులు లభించాయో నాకే తెలియదు. అమ్మవారి ఆజ్ఞ అయింది కనుక ఇవాళ్ల ఈ సిద్ధులు వ్యక్తమైనాయి. ఇది నా శక్తి కాదు, అమ్మవారి సంకల్పం అంతే అని సిద్ధయోగీంద్రుడి సమాధానం విన్న తండ్రి కొడుకులిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఇద్దరూ ఏకకాలంలో యోగి పాదాల మీద పడి ఆ ద్వాదశాధ్యాయ మహామంత్రాన్ని తమకు కూడా ఉపదేశించమని వినయంగా ప్రార్థించారు. యోగీంద్రుడు సమ్మతించి ఇద్దరికీ ఏకకాలంలో ఉపదేశించటం మాత్రమే కాక తాను కూడా వారితో గొంతు కలిపి ఉచ్చైస్వరంతో ఆ అధ్యాయాన్ని అక్కడికక్కడే పలుమార్లు పారాయణ చేశాడు. దానితో ఆ అధ్యాయం రాజ్యం అంతటా వ్యాప్తి చెందింది. పద్మపురాణాంతర్గతమైన ద్వాదశాధ్యాయ మాహాత్మ్యం సమాప్తం. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.